ప్రభును స్థుతించుడి ప్రకటన వచనం యేసుక్రీస్తు మహాకాశం పట్టజాలని దేవుడు సర్వంతర్యా సకలైశ్వర్యవంతుడు ఆది సంభూతుడు జగదుపత్తిధారి రాజులకు రాజు దేవాది దేవుడు ప్రభులకు ప్రభు ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త తన్ని బలవంతుడైన దేవుడు సమాధాన అధిపతి తీర్పు తీర్చువాడు దహించు అగ్ని ఆయన పరిశుద్ధ దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని నిత్యము ప్రతినిత్యము దూతలచే కొనియాడబడుచున్న దేవదేవుడు స్తోత్రారు పూజారుడు ఆరాధనకు యోగ్యుడు పాపిని ప్రేమించి దేవుడి మానవ రూపము దాచి కలువరిశిలువలో రక్తం చిందించి ప్రాణమర్పించి చనిపోయి తిరిగి లేచిన మృత్యుంజయుడు పునృత్డు సజీవుడు సత్యస్వరూపి ప్రేమామయుడు సమస్త ఘనత మహిమ ప్రభావములు దేవదేవునికి చెల్లునుగాక దేవుడు నిన్ను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక ఆమె